హర్యానా ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ మాస్టర్ స్ట్రోక్ ఇది. సీఎం పదవికి రాజీనామా ప్రకటనతో మొత్తం సమీకరణాలన్నీ మారిపోబోతున్నాయి. ఢిల్లీ ఎన్నికల్లో విశ్వసనీయత పెరుగుతుందని ఆమ్ ఆద్మీ అంచనా వేసింది. కొత్త ముఖ్యమంత్రిపై ఆమ్ ఆద్మీ మల్లగుల్లాలు పడుతోంది. రేపు ఆప్ శాసనసభాపక్ష సమావేశంలో సీఎం ఎన్నిక ఉంటుంది. సీఎం రేస్లో అతీషి, సౌరభ్ భరద్వాజ్, గోపాల్ రాయ్ ఉన్నారు. అనూహ్యంగా కేజ్రీవాల్ భార్య సునీత తెర మీదకొస్తారా? సీఎం పదవికి 2 రోజుల్లో రాజీనామా చేస్తానని కేజ్రీవాల్ నిన్న సంచలన ప్రకటన చేయడం రాజకీయంగా కీలకంగా మారింది. నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని, ఎన్నికల్లో గెలిపిస్తేనే తాను సీఎం పదవి చేపడతానని చెప్పారు. అయితే ప్రజాదరణ కోల్పోయిన కేజ్రీవాల్ కొత్త డ్రామా మొదలెట్టారని బీజేపీ విమర్శించింది. అటు హర్యానా ఎన్నికల కోసం ఆమ్
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి 24 లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆద్మీతో పొత్తు పెట్టుకోని కాంగ్రెస్ ఈ పరిణామాల్ని నిశితంగా గమనిస్తోంది.
2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని కేజ్రీవాల్ ప్రకటించడం వెనుక రాజకీయ ఎత్తుగడ ఉందా? ముందస్తుగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేయడం వెనుక వ్యూహమేంటి? 2 రోజుల్లో రాజీనామా చేయాలని కేజ్రీవాల్ ఆచితూచి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నప్పుడే కేజ్రీవాల్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. పార్టీ నేతలతో మేధోమథనం తర్వాత ఆయన ఈ నిర్ణయం ప్రకటించడంతో ఢిల్లీలో పొలిటికల్ హిట్ పెరిగింది. రాజీనామా చేసిన తర్వాత మళ్లీ ప్రజల మధ్యకు వెళ్తానని చెప్పారు కేజ్రీవాల్. తన భవిష్యత్తును ప్రజలే నిర్ణయిస్తారన్నారు. తాను అవినీతి చేయలేదని భావిస్తేనే ప్రజలు తనకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. మళ్లీ గెలిస్తేనే సీఎం పదవిని చేపడతా అని కేజ్రీవాల్ ప్రకటించారు. అరవింద్ కేజ్రీవాల్ అధికారికంగా సంతకాలు చేయకూడదని సుప్రీంకోర్టు షరతులు విధించడంతో న్యాయస్థానం తీర్పును గౌరవిస్తూనే ఆయన సంచలన ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తా అని కేజ్రీవాల్ చెప్పగానే ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు వద్దు వద్దు అంటూ నినాదాలు చేశారు.
मैं जनता को निवेदन करना चाहता हूं, अपील करना चाहता हूं, अगर आपको लगता है केजरीवाल ईमानदार है, मेरे पक्ष में वोट दे देना। अगर आपको लगता है केजरीवाल गुनाहगार है, मेरे को वोट मत देना। आप अगर मेरे को, आपका एक एक वोट मेरी ईमानदारी का सर्टिफिकेट होगा। अगर आप मेरे को वोट दे के जिताओगे और अगर आप कहोगे कि केजरीवाल ईमानदार है, तो चुनाव के बाद उसके बाद जाके मैं सीएम की कुर्सी पे बैठूंगा, तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा।
కేజ్రీవాల్ నిర్ణయంపై బీజేపీ ఘాటుగా స్పందించింది. రాజీనామా పేరుతో కేజ్రీవాల్ డ్రామా ఆడుతున్నారని బీజేపీ నేత సుధాంశు త్రివేది విమర్శించారు. రాజీనామా చేయడానికి 2 రోజుల గడువు ఎందుకని ప్రశ్నించారు.
फिर मैं पूछना चाहता हूं कि आप बाहर आए हैं तो जेल में रह के तो आपने इस्तीफे की बात की नहीं, बाहर आके इस्तीफा देने की बात क्यों हो रही है? और ये 48 घंटे बाद की बात क्या है? देश और दिल्ली की जनता जानना चाहती है 48 घंटे का राज क्या है, ये 48 घंटे में क्या क्या सेटल करना है।
కేజ్రీవాల్ తర్వాత ఢిల్లీ సీఎం ఎవరవుతారు అనే విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మంత్రులు అతీషి, సౌరభ్ భరద్వాజ్ సీఎం రేసులో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అరవింద్ కేజ్రీవాల్ అధికారికంగా సంతకాలు చేయకూడదని సుప్రీంకోర్టు షరతులు విధించిన నేపథ్యంలో న్యాయస్థానం తీర్పును గౌరవిస్తూనే ఆయన సంచలన ప్రకటన చేశారు.